హాయ్ మిత్రులందరికీ ఒక మంచి విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మనం ఎక్కడున్నామో onpassive లో, onpassive మనకేం తీసుకొస్తుంది? మనం ఏ రోజైతే onpassive లో ఒక మెంబర్గా అయ్యామో విజయలక్ష్మి మనతో ఉంది, ఐశ్వర్యలక్ష్మి మనతో ఉంది, సంతాన లక్ష్మి మనతో ఉంది, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, జయలక్ష్మి, మహాలక్ష్మి, విద్యాలక్ష్మి, సకల లక్ష్ములు మనతో ఉన్నారండి. ఇంకా మనం భయపడాల్సిన అవసరం ఏముందండి? కాకపోతే మనం పెట్టే సమయమే ఇక్కడ పెట్టుబడి. ఆ పెట్టుబడి రెట్టింపు అవ్వాలి అంటే మనస్ఫూర్తిగా దేవదేవతల్ని తలుచుకుంటూ, onpassive సక్సెస్ని కోరుకుంటూ, మన విజయాన్ని మనం తలుచుకుంటూ, మనం ఎలాంటి విజయంలో ఉన్నామో మనకి మాత్రమే ఉంది. 800 కోట్ల మంది భూమి పైన జనాభా ఉంటే కేవలం 14,27,000 ఫౌండర్షిప్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. అవి కూడా కేవలం ఒక 3 లక్షలను మించి ఉండని కుటుంబాలే. 3 లక్షల కుటుంబాలకి అదృష్టం వరించిందంటే అందులో మనమున్నామంటే thank you universe.